గ్రామంలో ఆర్ఎస్సీఏ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహించే సంక్రాంతి క్రికెట్ కప్ పోటీలను ఈ నెల తొమ్మిది నుంచి ప్రారంభిస్తున్నట్లు అసోసియేషన్ అధ్యక్షులు కారుశాల నాగేశ్వరరావు వెల్లడించారు. రావినూతల క్రికెట్ స్టేడియంలో నిర్వహించిన విలేకరుల సమావేశానికి ముఖ్య అతిథులుగా సినీ నటులు రఘుబాబు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రఘుబాబు మాట్లాడుతూ, గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి సంక్రాంతి సంబరాల్లో భాగంగా మా గ్రామంలో అంతర్రాష్ట్ర క్రికెట్ పోటీలను నిర్వహించడం ఆనవాయితీగా మారిందన్నారు. ఈ కార్యక్రమాలను వీక్షించేందుకు చుట్టుపక్కల గ్రామస్తులతో పాటు ఎందరో రాజకీయ, సినీ ప్రముఖులు కూడా పాల్గొంటారన్నారు. ఈ నెల తొమ్మిది నుంచి గ్రామంలో సంక్రాంతి సందడి మొదలవుతుందని, అందరూ ఈ కార్యక్రమాలను వీక్షించేందుకు తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు పూనాటి వెంకట్రావు, ఎడ్లపల్లి నరసింహారావు, కారుశాల సుబ్బయ్య, కారుశాల బ్రహ్మానందం, చేబ్రోలు నాగేశ్వరరావు, అప్పారావు, జయంతిబాబు, పలువురు ఆర్ఎస్సీఏ సభ్యులు పాల్గొన్నారు.
రావినూతల కీర్తి అన్ని విధాల రాష్ట్ర లెవెల్లో, ఇంటర్ స్టేట్ లెవెల్లో మారుమోగుతూ అలాంటి క్రీడాకారులను తయారు చేసినటువంటి సంస్థ ఆర్ఎస్ఏ. ఆ విధంగా దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. కానీ ఇది మన గ్రామ ఆస్తి, ఇది అందరి మన అందరి ఆస్తి. యూత్ పరంగా వాళ్ళందరూ కూడా అందరూ ముందుకు వచ్చి మా యొక్క బాధ్యత కానీ ఏ బాధ్యతలైనా కూడా మన ఊరి బాధ్యత మనది అని చెప్పి అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
Ravinuthala sports and cultural association ఆధ్వర్యంలో ముప్పై రెండవ అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్ జనవరి తొమ్మిది నుంచి పదహారవ తేదీ వరకు మన ఆర్ఎస్సి స్టేడియంలో జరపడానికి అసోసియేషన్ నిర్ణయం తీసుకున్నారు. ఇది ప్రైజ్ మనీగా ఆరు లక్షల రూపాయలు టోటల్ ప్రైజ్ మనీ. ప్రథమ బహుమతి మూడు లక్షలు సన్రైజ్ కంపెనీ వారు, రెండు లక్షలు భ్రమరా వాళ్ళు, మూడో ప్రైజ్ లక్ష రూపాయలు పృథ్వీ డెవలప్మెంట్స్ స్పాన్సర్ చేస్తున్నారు. ఈ టోర్నమెంట్ కు నాలుగు రాష్ట్రాల నుంచి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి పదహారు మంచి జట్లు పాల్గొంటున్నాయి. ఇందులో పలువురు రంజీ స్టేట్ క్రీడాకారులు పాల్గొంటున్నారు. వీళ్ళందరూ కూడా ఉచిత భోజన వసతి సౌకర్యాలు మా స్టేడియం కల్పిస్తూ ఎప్పటిలాగానే మంచి ఆతిథ్యం ఇచ్చి మంచి మంచి ఇస్తున్నారు. దీనికి చుట్టుపక్కల రాయలసీమ గ్రామం నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ప్రేక్షకులు చేసి ప్రతి సంవత్సరం జయప్రదం చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా పలు గ్రామాల ప్రజలు వచ్చేసి ఈ పోటీలని తిలకించి సక్సెస్ చేయాలని ఆహ్వానిస్తున్నారు.
ఉండేగా రెడీగా ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాల్లో స్పోర్ట్స్ గ్రౌండ్లో చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా ఆ, క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ జరుగుతుంది. మీ అందరూ తెలిసిన విషయం. ఇది థర్టీ థర్డ్ ఇయర్ చాలా వైభవంగా జరుగుతుంది. మీ అందరూ కూడాను ఇక్కడ పార్టిసిపేట్ చేయండి. Opening day and closing day మంచి సెలబ్రిటీస్ కూడా వస్తారు ఇక్కడికి. వచ్చి ప్లేయర్స్ని ఎంకరేజ్ చేసి మీరు కూడా గేమ్ని ఎంజాయ్ చేయండి. మేము కూడా వస్తున్నాం. Please come.